ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు 25 మంది శ్రీశైలం పోయి వస్తూ యాక్సిడెంట్ చేయడం జరిగింది. చాలా ఘోరంగా యాక్సిడెంట్ కూడా జరిగిన పరిస్థితి ఉంది. దాదాపుగా 5 మంది చనిపోయినారు, 20 మంది గాయపడినారు. ఈ పరిస్థితుల్లో వాళ్ళకంతా కూడా జనరల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి నాకు తెలిసిన తర్వాత నేను కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించడం జరిగింది. మన జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, సీతారాం రెడ్డి గారు అందరూ వచ్చి పరామర్శించిన తర్వాత కూడా చూస్తా ఉన్నాం, ఇద్దరికి మెంటల్లీ ఇబ్బంది ఉంది చిన్న పిల్లోళ్ళకి. ఊరికేమో ఆపరేషన్ చేశారు, ఊరికి ఇంకా మామూలుగా ట్యాబ్లెట్తోనే కరిగిపోతుంది అని చెప్పేసి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా విన్నాము. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కూడా కాళ్ళు చేతులు కూడా విరిగినాయి, పిల్లోళ్ళతో సహా చిన్న పిల్లోళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. చాలా బాధపడుతూ ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళు కూడా నేను అప్లై చేస్తా ఉన్నాను గవర్నమెంట్ కూడా ఆర్థికంగా సహాయం అందించాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని కూడా నేను కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి పేద కుటుంబానికి ఆర్థికంగా ప్రభుత్వం ద్వారా చేస్తే వాళ్ళు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకుంటారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయినా ఇంతవరకు స్పందనే లేదు. ఏదున్నా వాళ్ళు ఏమో యాక్సిడెంట్ అయినారు, చనిపోయినారు, ఏదో తీసుకొని వచ్చినారు, సబ్ కలెక్టర్ వచ్చినాడు, ఎమ్మెల్యే పోయినాడు, వాళ్ళకి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అంతేగాని ప్రభుత్వం ద్వారా ఏ విధంగా కూడా ఆర్థిక సహాయం అందలేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదో మా చేతనైతే మేము సహకారం ఇవ్వడం జరిగింది. ఇంకా మేము కూడా మా పార్టీ తరఫున కూడా ఏదైనా కానీ ప్రయత్నం చేసి మన జిల్లా అధ్యక్షుని ద్వారా వాళ్ళకి ఏదైనా ఇవ్వగలుగుతామో లేదనేది ఇంకా తెలియదు కాబట్టి తెలుసుకొని వాళ్ళకి ఏదైనా హామీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఆలోచన చేశాం. ఏదన్నా ఇలాంటి వారికి ప్రభుత్వం ఉంది కాబట్టి, ఎందుకంటే ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి పిల్లోళ్ళు ఉన్నారు, తల్లి నలుగురు ముగ్గురు ఆరోళ్ళు, ఇద్దరు మగోళ్ళు చనిపోవడం జరిగిన పరిస్థితి కూడా చూసాం. ఇవన్నీ కూడా ప్రభుత్వం స్పందించి వాళ్ళకి ఒక 25 లక్షలన్నా ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం అందించాలని చెప్పేసి కూడా మేము కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇంత ఘోరమైన ప్రమాదాన్ని కూడా మన జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించినారు, మొదట్లోనే స్పందించినాడు ఆయన. ఎందుకంటే ఈ విధంగా ఘోరంగా యాక్సిడెంట్ జరిగిన పరిస్థితి కూడా స్పందించడం జరిగింది. ప్రభుత్వం కూడా స్పందించి దీని మీద ఏం ఊసే లేదు. ప్రభుత్వం ఏ విధంగా కూడా ఒక్క మాట అయినా వాళ్ళ గురించి కానీ లేకపోతే ఇంకో విధంగా కానీ స్పందించలేదు. చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తారు.
ఇద్దరు చనిపోతే కూడా ఇప్పటివరకు ప్రభుత్వమే స్పందన లేదు. ఎలాంటి స్పందన లేదు.
ఏమీ లే స్పందన అసలుకి వాళ్ళు పరామర్శించిన వాళ్ళు కూడా లేరు వాస్తవం. ఎందుకంటే మనం మానవత్వ దృక్పథంతో మనం వచ్చాం. ఎందుకంటే ఎవరైనా ఒకటే, మనం వాళ్ళకి ఏదన్నా కానీ మన ద్వారా ఏదైనా ప్రభుత్వానికి డిమాండ్ చేసి మన జిల్లా అధ్యక్షుని ద్వారా కూడా డిమాండ్ చేయాలని చెప్పేసి ఉద్దేశం. ఇప్పటికైనా కళ్ళు తెరుస్తారేమో అని, ఇంకా ఈ విధంగానైనా ఒక కుటుంబానికి ఏమన్నా ప్రభుత్వం ద్వారా ఆర్థికంగా సాయం అందిస్తారేమో అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
చనిపోయిన వారిలో ఒక వాలంటీర్ కూడా ఉన్నారు.
ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఏంటంటే పేద కుటుంబం కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ప్రభుత్వం ద్వారా ఏదైనా ఓ 25 lakhs వాళ్ళకి ఆర్థికంగా సాయం అందిస్తే కోలుకుంటారని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
చనిపోయిన వారిలో ఒక.
గతంలో కూడా మన పార్టీలో ఉంటూ అంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశం లేదు కాబట్టి మనం ఉద్యోగం ఆ రోజు వాళ్ళ ద్వారా ఉద్యోగం ఇచ్చి వాళ్ళు అప్పట్లో అంటే పేదలకు సాయం చేశారు అంతా కూడా. ఆ పాప కూడా ఇప్పుడు చనిపోయింది. మన పార్టీ ముఖ్యం కాదు ఆడ, ఎందుకంటే మనము వాళ్ళకి అవకాశం కల్పించాం. ఎందుకంటే ఆ వాళ్ళల్లో ఉన్న పేదోళ్ళందరూ కూడా పెన్షన్ ఇచ్చేదానికి, ఇంకా ఏదైనా ప్రభుత్వం ద్వారా వచ్చే కార్యక్రమాలు అందించడానికి ఆ వాలంటీర్గా దీంట్లో ఆ రోజులో మన పార్టీ ఇంకో పార్టీ అనే తేడా చూపుకోకుండా అందరికీ ఇష్టం. పార్టీల సమస్య లేదు ఇక్కడ. ఏదున్నా ఆ పాప కష్టపడి అంతమందికి పేదలకి అంటే వాలంటీర్గా ఉన్నంత వరకు కూడా సహాయ సహకారాలు అందించింది. మళ్ళీ ఆ రోజు చంద్రబాబు నాయుడు కూడా వాలంటీర్కి 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటామని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అలా పరిస్థితి లేదు, ఇంకా ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయింది, ఆ పాప కూడా చనిపోయింది. ఆ పరిస్థితిలో ప్రభుత్వం ద్వారా ఆదుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.